ఇదిగోండి, మనమైతే ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో వేస్తాము. ఈ విధంగా మనం మొత్తం కూడా తయారు చేసుకుందాం. నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త మంచి రెసిపీతో వచ్చేసాను. అదే స్వీట్తో అయితే వచ్చేసాను. ఏంటంటే ఎలాంటి పప్పులు ఏవి నానబెట్టుకోకుండా నేనైతే ఈజీగా ఒక రెసిపీతో అయితే ముందుకు వచ్చేసాను. ఏంటంటే సేమియా బెల్లం బూరెలు. దీనికైతే బూరెలు అనగానే పప్పులను నానబెడతారు అందరూ కూడా. సో ఇవన్నీ ఏంటి నానబెట్టుకోకుండా, పప్పులు ఏంటి నానబెట్టుకోకుండా ఈజీగా అయితే వండుకోవచ్చు. ముందుగా ఈ సేమియా బెల్లం బూరెలు అయితే ఒక మంచి స్వీట్ మీకు చెప్పాలంటే ముందు మనం దీన్ని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువే, కానీ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈజీగా చేసి పెట్టవచ్చు అందరికీ కూడా. ముందుగా ఈ సేమియా బెల్లం బూరెలకి కావాల్సిన పదార్థాలు. సేమియా చూడండి ఫ్రెండ్స్, మేమైతే బ్యాంబినో సేమియా అయితే తీసుకున్నాము. అలాగే నూనె, నెయ్యి, బెల్లం అనేది మేము తీసుకున్నాము. సో బెల్లము, ఉప్మా రవ్వ, అలాగే ఇదైతే మన ఇలాచీ పౌడరు, అంటే ఇలాచీ అనేది మిక్సీలో వేసి పౌడర్ అనేది చేసుకున్నాము. తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే మేము తీసుకున్నాము. ఈ బెల్లం ఉంది కదా, దీన్ని అయితే మనం చితగ్గొట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు వచ్చేంత వరకు మనం ఈ బెల్లం అన్నది ముందుగా మనం చితగ్గొట్టుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫస్ట్ చితగ్గొట్టుకుందాం. ఇప్పుడైతే మేము బెల్లం కూడా చితగ్గొట్టుకున్నాము. ఈ ముక్కలు అంటే మనకి బాగా సరిపోతుంది కాబట్టి సో బెల్లం అనేది చితగ్గొట్టుకున్నాము. ఇప్పుడు చితగ్గొట్టుకున్న బెల్లాన్ని మనం అయితే పక్కన పెట్టుకుందాము. సో మనం ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మేమైతే ఒక ప్యాన్ అన్నది తీసుకున్నాము. ఈ ప్యాన్ తీసుకున్నాం కాబట్టి మనం ముందుగా సేమియా కూర మనం బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ బాయిల్ చేసుకోవాలంటే మనం ఏం లేదు, ఫస్ట్ గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాం మనం. సో గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి మనమైతే నెయ్యి అనేది వేసుకుందాము. చూడండి, నెయ్యి అనేది వేసుకున్నాం కాబట్టి ఫస్ట్ నెయ్యిని అయితే మనం వేడవనిద్దాము. సో ఇప్పుడు మనమైతే సేమియా అనేది తీసుకున్నాము. ఆ సేమియాని అంతా కూడా మనమైతే ఇందులో వేసుకొని అయితే నార్మల్గా ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ సేమియాని అయితే బాగా నెయ్యి వేసుకున్నాం కాబట్టి మంచి వాసన కూడా వస్తుంది. మనం ఇప్పుడు ఈ సేమియాని లైట్ లైట్గా రోస్ట్ రోస్ట్గా ఫ్రై చేసుకుందాము. సో ఇదైతే మనం ఫస్ట్ నెయ్యి అనేది వేసుకోవడం వల్ల సేమియా అనేది ఫ్రై అవుతున్నప్పుడు మంచి వాసన ఇంకా టేస్ట్ అనేది కలిసి బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసుకొని అయితే రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు సేమియా అనేది కొద్ది కొద్దిగా రోస్ట్ అయ్యి ఫ్రై అవుతుంది కాబట్టి మనం మంచినీళ్ళను మనం తీసుకోవాలి. నీళ్ళు అనేది వేసుకోవడం వల్ల ఈ సేమియా అనేది బాగా ఉడుకుతుంది. సో ఇందులో నెయ్యి కూడా కలిసింది కాబట్టి ముద్ద ముద్దగా అవ్వకుండా ఒక్కొక్క సేమియా లాగా అయితే వస్తుంది మనకి. తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఈ సేమియాని మనం ఫస్ట్ బాయిల్ అన్నది చేసుకుందాం. ఈ సేమియా అనేది మనకి బాయిల్ అయిపోయింది. ఎందుకంటే మనం ఇందాక నీళ్ళు వేసుకున్నాం, ఆ నీళ్ళని అంతా కూడా ఈ సేమియా అయితే పీల్చేసుకుంది కాబట్టి అయిపోయిందని అర్థము. సో ఇప్పుడు మనం ఇందాకలా చితగ్గొట్టుకున్నాం కదా, ఈ బెల్లాన్ని అంతా కూడా అయితే మనం ఇందులో అయితే కొద్ది కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి ఆ బెల్లం అంతా కూడా కరగాలి మనకి. ఇప్పుడైతే మనం ఈ బెల్లం వేస్తాం కాబట్టి ఆ మీడియం ఫ్లేమ్లోనే ఈ బెల్లం అనేది కూడా కరిగిపోతుంది. సో బెల్లం కరిగిపోయినాక మనకి చిక్కగా కూడా మంచిగా కనబడుతుంది కదా చూడడానికి.
ఇప్పుడు మనమైతే ఈ బెల్లం ఈలోపు కరిగేలోపే మనం ఇలాచీ పౌడర్ అయితే మనం ఇందులో అయితే వేసుకుంటున్నాము. సో ఇలాచీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఇందాక మనం కొబ్బరిని మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి మొత్తం కూడా అయితే వేసుకుందాము. ఈ కొబ్బరి చూడండి ఒకే లెవెల్గా ఈక్వల్గా అయితే కరిగిపోయింది కాబట్టి ఇలాచీ పౌడర్ని ఇంకా కొబ్బరిని అయితే మనం ఇప్పుడు కలిపేసుకుందాము. సో ఈ విధంగా నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టే కలిపండి. సో ఇలా కలిపేశారు అనుకోండి, అందులో ఇంకా ఎక్స్ట్రా స్వీట్ కూడా యాడ్ అయ్యి చాలా బాగుంటుంది. బేసిక్గా మనం కొబ్బరి అన్నది తురిమేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మధ్యలో ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఈ విధంగా ఇలాచీ పౌడర్ని కొబ్బరిని ఇందులో వేసుకొని అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఇప్పుడు నేను గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాం కాబట్టి ఒక స్టీల్ ప్లేట్ అనేది తీసుకోవాలి మనం ముందుగా. స్టీల్ ప్లేట్ అనేది తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనమైతే ఇందులోకి అయితే వేసుకుందాము. నేనైతే ఇందులోకి అంతా కూడా వేసుకుంటున్నాను. సో దీన్ని అన్నిటిని కూడా మనం వేడి వేడిది మిశ్రమం అంతా కూడా వేసుకొని ఫస్ట్ మనం చల్లార్చుకోవాలి దీన్ని. ఇప్పుడు నేనైతే దీంట్లోకి మొత్తం వేసేసుకొని ఇప్పుడు మేమైతే చల్లార్చుకుంటాం. ఈలోపు మనం ముందుగా గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అనేది మేము పెట్టుకున్నాము. ఫస్ట్ ఈ ప్యాన్ అనేది మనం వేడయినిద్దాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్పూను నెయ్యి అనేది వేసుకోవాలి. సో నేనైతే ఒక స్పూన్ నెయ్యి అనేది వేసేస్తున్నాము. సో నెయ్యి అనేది కూడా మొత్తం వేసుకున్నాం ఒక స్పూన్ అంతా. ఈ నెయ్యి అంతా కూడా మనమైతే ఇప్పుడు స్ప్రెడ్ చేసుకున్నాం మొత్తం. ఇందాక మీకు చెప్పాను కదా కావాల్సిన పదార్థాల్లో మనకైతే ఉప్మా రవ్వ కావాలనేసి. ఆ ఉప్మా రవ్వను అంతా కూడా మనమైతే నెయ్యి వేసుకున్నాం కాబట్టి రోస్ట్గా నార్మల్గా అయితే ఫ్రై చేసుకుందాము. ముందుగా మనమైతే ఈ ఉప్మా రవ్వను అంతా కూడా అయితే వేసుకున్నాం కాబట్టి మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగానే ఫ్రై చేసుకున్నారు అనుకోండి, మంచిగా అనేది అవుతుంది మన బూరెల కూర. సో చాలా బాగుంటుంది. ముఖ్యంగా సేమియాతో చేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్ ఉండి ఈజీగా అనేది వండుకోవచ్చు. సో మంచి మంచి స్వీట్స్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాము. అందరూ కూడా దానికి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ అయితే కొద్దిగా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం నీళ్ళు అనేది ఫస్ట్ వేసుకోవాలి. సో మేమైతే నీళ్ళు వేసేసుకుంటున్నాము. చూడండి, నీళ్ళు అనేది తగినంత అయితే మీరు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. సో తగినంత ఉప్మా రవ్వకి పిండికి ఎంత కావాలో అంత కన్సిస్టెన్సీ మనకు ఉండాలి. సో మీరు ఇది గమనించినట్టయితే మేము ఏ పప్పులు ఉప్పులు అయితే దీంట్లో వేయకుండా ఈజీగా బూరెలు అయితే తయారు చేసుకుంటున్నాము. సేమియా బెల్లం బూరెలు అయితే మేము తయారు చేసుకుంటున్నాము. సో ఇది కొత్తగా ఒక కంటెంట్ పెట్టాము, అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి అందరూ షేర్ చేయండి దీన్ని. సో పిండి లేకుండా అందరూ అడగచ్చు, మీకు పిండి లేకుండా ఏమైనా ఆప్షన్ తెలుసా మీకు బూరెలు ఎలా చేసుకోవాలనేసి. నా ఛానల్ చూపెట్టింది, అందరూ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఒక 15 మినిట్స్లో అయితే ఈ బూరెలు అయితే మన చేతిలో ఉంటాయి. ఇప్పుడైతే ఈ ఉప్మా పిండి అయితే రెడీ అయిపోయింది మనకి. సో నీళ్ళని అంతా కూడా ఇది పీల్చేసుకుంది కాబట్టి ఇదే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. మేమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాం కాబట్టి ముందుగా దీన్ని అయితే మనం ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇందాకలా చల్లార్చుకున్న సేమియా బెల్లం అయితే మనం ఇప్పుడు రౌండ్ రౌండ్ ఉండలు అయితే చేసుకోవాలి. దీన్ని అయితే మనం ఈజీగా ఇలా నూనె అనేది మనం చేతికైతే అప్లై చేసుకొని అయితే మనం చుట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా మనకైతే బాల్ అనేది వచ్చింది కదా. ఇలాగైతే మీరు కూడా తయారు చేసుకోండి. ఈ విధంగా మేమైతే రెండోది కూర ఇలాగా ఈ పూర్ణం అనేది మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయినాక మీరు ప్రాసెస్ చేయాలి. వేడి వేడి చేయాలేమో అనుకోకండి, చల్లారిన తర్వాత నిదానంగా మీరైతే చేసుకోండి. సో మనం రౌండ్ రౌండ్ బాల్స్ చుట్టేటప్పుడు నూనె అనేది చేతికి అప్లై చేసుకోవడం అయితే మర్చిపోకండి. చేతికి అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేయి కంటుకోకుండా మనకు వచ్చేస్తుంది కాబట్టి అందుకు మనం నూనె అనేది వేసుకుంటాము. సో మనమైతే ఈ విధంగా అన్ని కూడా తయారు చేసుకుందాము. ఇప్పుడైతే మనం లోపల పూర్ణం అయితే తయారు చేసుకున్నాము. ఈ సేమియా బెల్లం అయితే మంచిగా మనం రౌండ్ రౌండ్ బాల్స్ అనేవి తయారు చేసుకున్నాం కదా. సో చూడడానికి చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగే రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మేమైతే ఫస్ట్ చేతికి నూనె అయితే రాసుకున్నాము. నూనె రాసుకున్న తర్వాత ఈ ఉప్మా రవ్వని కొద్దిగా పిండి తీసుకుంటే మనకు సరిపోతుంది. దీన్ని అయితే మనం ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే అనేయండి. అనేసిన తర్వాత పూర్ణం అనేది ఇందులో పెట్టి అయితే మనం నొక్కేసుకోవాలి. సో మనం చేతిని అనేది ఎలా పట్టుకుంటున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఈ విధంగా మనం లోపల ఉన్న పూర్ణాన్ని అంతటినీ కూడా కప్పేయాలి. మళ్ళీ ఉండలు అయితే తయారు చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం పూర్ణం అన్నది కనబడకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగానే మొత్తం కూడా కప్పేసాము ఈ ఉప్మా రవ్వతోటి. ఈ విధంగా మీకు ఇంకోటి కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఏంటంటే మనం మళ్ళీ చేతికి నూనె రాసుకున్న తర్వాత ఉప్మా రవ్వ అనేది కొద్దిగా పెద్దదే తీసుకోండి, ఎందుకైనా మంచిది. సో ఇప్పుడు పెద్దది తీసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఫస్ట్ రౌండ్ రౌండ్ ఉండలు చేసుకున్నాము. రెండు చేతులతో ఉండలు చేసుకున్న తర్వాత ఇలా మనం నొక్కాలి. సో నొక్కికున్న తర్వాత మనం అయితే రౌండ్ రౌండ్గా మనం ఇప్పుడు క్లేతో తయారు చేస్తారు కదా, అలాగే తయారు చేసుకోవాలి మనం. ఇప్పుడు ఆ లోపల ఉన్న సేమియా బెల్లం ముద్దనైతే మనం ఫస్ట్ ఇందులో అయితే వేసుకున్నాము. దాన్ని ఇప్పుడు కనబడకుండా మనమైతే కప్పేయాలి. కప్పేసి మళ్ళీ కూడా మనం రౌండ్గా ఇలాగైతే ఉండలు చుట్టుకోవాలి. లడ్డూలాగా అసలు కనబడకూడదు అది మనం వేసామన్నట్టు. ఇదే దీంట్లో ఉన్న స్పెషాలిటీ, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ విధంగా ఇలా తయారు చేసుకున్నాం కాబట్టి ఇలా మనం రెండోది కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగానే తయారు చేసుకున్నాము. అంతా కూడా తయారు చేసుకోండి. ఇప్పుడు మనమైతే ఈ బెల్లం ఇంకా ఉప్మా రవ్వ రెండు కలిపి అయితే ఒక బూరె అయితే తయారు చేసుకున్నాము. ఈ విధంగా మేమైతే ప్లేట్ అంతా నిండిపోయేటట్టుగా అయితే తయారు చేసుకున్నాం కాబట్టి మనం ఫస్ట్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మేమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక కడాయి అనేది పెట్టుకున్నాము. కడాయి పెట్టుకున్న తర్వాత మేమైతే నూనె అనేది వేస్తున్నాము.
నూనె అనేది మేమైతే వేస్తాం కాబట్టి సో ఫస్ట్ ఈ నూనెను మనం వేడవనిద్దాము. ఈ నూనె వేడయింది అనుకోండి, ఇవన్నీ కూడా ఒక్కొక్క వాయిల్ కింద మనమైతే లెక్క వేసుకొని అయితే కడాయికి సరిపడేంత వేసుకొని అయితే మనం ఒక్కొక్క వాయి కింద అయితే వేసుకుందాము. సో మనం ఫస్ట్ ఈ నూనె అన్నది వేడవనిద్దాం. ఇప్పుడైతే మనం ఒక్కొక్క బూరెల కింద అయితే వేసుకుందాము. సో మనం ఈ విధంగా బూరెలన్నీ కూడా మనమైతే వేసేసుకుందాము. సో ఈ బూరెలన్నా మనకి ఒక్కొక్కటిగా అయితే వేసుకున్నాం అనుకోండి బాగా ఫ్రై అయితే, ఇంకా మీరైతే ఈ విధంగా వేసుకున్నారు అనుకోండి కడాయికి సరిపడంత ఇంకా మనకి బాగా ఫ్రై అవుతున్నాయి. సో మనకి రెండు ఉండాలి ఇందులో, అందుకే మనం అన్నీ కూడా చూసి వేసుకుందాము. ఈ విధంగా నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగానే అన్నీ కూడా వేసుకోండి. ఇది కొద్ది కొద్దిగా అయిపోతుంది. మీరు ఒకటి గమనించినట్టయితే ఇది మనం పప్పులు నానబెట్టుకుంటాం కదా బూరెల కోసము, సో అలాగే ఉన్నాయి. కానీ ఇది మనం ఏ పప్పులు నానబెట్టుకోకుండా ఉప్మా రవ్వతో తయారు చేసినవి, కానీ చూడడానికి ఎలా బాగున్నాయో కదా. తర్వాత ఇంకా టేస్ట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా దీంట్లోకి అయితే కుదిరాయని అనుకుంటున్నాను. సో ఇదైతే మెల్లమెల్లగా చూస్తున్న కొద్దీ ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. సో ఈ బూరెలు అన్నవి అయిపోయింది కాబట్టి మనం అయితే ఇప్పుడు చల్లి గంటలు అయితే తీసుకుంటున్నాము. సో ఇదంతా కూడా మనం నూనె అన్నది ఎక్కువగా కూడా పట్టకుండా ఈజీగా అన్నది అయిపోతుంది. అప్పటికప్పుడే మనం స్వీట్ అనేది ఎలా తయారు చేసుకోవాలి అని మీరు నెట్లో సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే అయిపోయింది కాబట్టి మనం అయితే ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లు వేస్తాము. ఈ విధంగా మనం మొత్తం కూడా తయారు చేసుకుందాం. ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే మొత్తం కూడా తీసేసుకున్నాము. చాలా మంచి స్వీట్ వాసన అయితే వస్తుంది. నాకు చూస్తుంటే దీన్ని అయితే తినేయాలనిపించేస్తుంది. సో పిండి కూర ఎలా ఉడికిందో అన్నది మీకు బయటకు తీసి ఇలా చూపెట్టాను. ఇప్పుడైతే నేను వెంట వెంటనే టేస్ట్ చేసేస్తున్నాను. మంచి వాసన అనేది వస్తుంది. సేమియా బెల్లం అనేది బాగా కలిసింది. చాలా బాగుంది. ఇంతే ఫ్రెండ్స్, మనం ఎలాగే ఈ సేమియా బెల్లం బూరెలు అయితే తయారు చేసుకోవాలి. కంపల్సరీగా మీ ఇంట్లో వాళ్ళకి అయితే అందరికీ వండి పెట్టండి ఫ్రెండ్స్. సేమియా బెల్లం వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.